అందరికీ నమస్కారం అండి. కొంతమంది ఉన్నారండి, ఇదిగో నేను ఉన్నంతసేపే నీకు మంచి జరుగుతుంది, నేనున్నంతసేపే నువ్వు రాయల్టీగా బతుకు, రాయల్టీగా ఉండు, నువ్వు మంచిగా ఉండు, శుభ్రంగా తిను, శుభ్రంగా చేసుకో, నువ్వు చేసుకోలేకపోతే మనుషులను పెట్టుకుని చేయించుకునే భర్తలు ఉన్నారండి, నేను చూశాను. కానీ ఏంటో ఈ మనిషిని పెట్టుకుంటే డబ్బులు అయిపోతాయేమో, ఆ డబ్బులు ఉంటే మనకే వస్తాయి కదా, వెయ్యి రూపాయలు నెల వచ్చేటప్పటికి రెండు వేలు ఇవ్వాలి, ఆ డబ్బులుంటే నా బిడ్డలకు ఉపయోగపడుతుందని తల్లి ఏం చేస్తుందంటే చేయలేకపోయినా ఓపిక లేకపోయినా సరే పనులన్నీ చేసేసి ఆ డబ్బులు కూడా కూడబెట్టేసి పక్కన పెడుతుంది. పక్కన పెట్టేసిన తర్వాత ఏదున్నా సరే ముందేని ముందుకు ముందేని బిడ్డలకి చెప్పు చెప్పేసి ఏళ్ళకంటూ ఒక దాపరకం లేకుండా చెప్పేసి అంతా అరటిపండు ఒలిసినట్టు చేతిలో పెట్టేసి అవసాన దశలోకి వచ్చేటప్పటికి ఏమీ మిగిల్చుకోకుండా నిరోమయంగా ఉండి సేదరింపులు ఇదిలింపులు కదిలింపులు పడుతూ కాలం ఎల్లబుచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. అంత కర్మ ఏంటండి అసలు? అంత కర్మ ఎందుకు వచ్చింది? నీ చేతిలోంచే కదా అవతల చేతిలోకి వెళ్ళింది. అవతల చేతిలోకి వెళ్ళేటప్పుడు నువ్వేం చెయ్యాలో నువ్వు చూసుకోవాలి. బాబు ఇదిగో నీకు ఇది ఇచ్చేస్తున్నాను, నేను ఇది ఇది ఉంచుకుంటాను, నా తర్వాత నువ్వు తీసుకో అని చెప్పి చెప్పుకోవాలి. అప్పుడు వాళ్ళు ఏం కాదనరు. మూర్ఖత్వంగానో ఏదో ప్రపంచం మీద ఎవరికీ లేరు నాకే ఉన్నారు బిడ్డలు అన్నంత అప్పుడు ఆ అహంకారం ఎల్లబోసి ఆ తర్వాత కాళ్ళు పట్టుకున్న కనికరం కలగనటువంటి బిడ్డల్లాగా అవతలోళ్ళు రాళ్ళులాగా మారిపోయారు. మారిపోయినప్పుడు ఇంకా ఏం చేసేది ఏమి ఉండదు. కనీసం ఒక చుట్టాన్ని పట్టించుకోకుండా, ఒక మంచి ఉండకుండా, చెడ్డ ఉండకుండా. అప్పుడు మనకు పది మంది ఉంటారండి వెనకాల, అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెళ్ళ పిల్లలు. మన ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెళ్ళ పిల్లలు, లేకపోతే బోల్డు మంది చిన్నాన్నలో పెదనాన్నలో తోటికోడళ్ళ పిల్లలు, అలా బోల్డు మంది ఉంటారు కదా. అందరితోటి మంచిగా ఉండాలి, ఒక రిలేషన్ ఏర్పరచుకోవాలి. ఎవరో లేకుండా నా బిడ్డలే నేనే, నా బిడ్డ నేను తప్ప ఇంకెవరో కాదు, మేమే ఉన్నాం ఈ లోకంలోను అన్నట్టు ఉండి ఆ లాస్ట్ పరిస్థితిలో సేదరింపులు ఎదరింపులు అయిపోయి ఈదుగుమ్మము పట్టుకుని అలాడే టైంలోనూ ఇంకెలా ఉంటుందండి? ఈ చుట్టాల పక్కాలో బాగున్నప్పుడు మనల్ని నేను పట్టించుకుంది ఏంటి అన్నట్టుగా ఉంటారండి. ఎప్పుడూ కూడా మనకి ఎంత ఆస్తున్నా, ఏమున్నా, ఎంత మంచిగా ఉన్నా, మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నా లేకపోయినా మన చుట్టూ నలుగురు ఉండేటట్టు చూసుకోవాలి ఎప్పుడు. ఎవరైనా, నేనైనా అంతేనండి, కేకెత్తే నలుగురు వచ్చేలాగా ఉండాలి. మనము ఉన్నప్పుడు పెడతాం మంచిగాను, లేనప్పుడు పెట్టలేనప్పుడు ఈరోజు వచ్చే స్నేహాలు ఉండకూడదండి, అది తప్పే.
అలా కాకుండా మనకున్న దాంట్లోనే వాళ్ళకి ఏదో మంచి మాటో లేకపోతే ఏదైనా చేతితోటి మనం అవసరం వచ్చినప్పుడు, అన్నిసార్లు నేను పుట్టిన దాన ధర్మాలు చేసేయండి అని ఎవరికి చెప్పను. కానీ అవసరం అనుకున్నప్పుడు ఆ రూపాయి మన దగ్గర ఉందనుకోండి, రూపాయిలో పది పైసలు మరీ అంత ఫ్యామిలీల్లో ఎవరన్నా ఇబ్బంది పడుతున్నారనుకోండి, ఆ పది పైసలు వాళ్ళకి పెట్టి అవసరం వచ్చినప్పుడు వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళతోటి గడిపి ఉన్నప్పుడు, ఈ పరిస్థితుల్లో ఉన్న స్టేజ్ వచ్చినప్పుడు అయ్యో అప్పుడు అలా ఉండేది కదా, మనం వెళ్ళి అక్కడ ఉండాలి అనేసి అనుకునేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏమంటారు, ఆ మనకెందుకు అప్పుడు అలా చేసింది కదా అంటారు. ఆ స్టేజ్ ఎవరు తెచ్చుకోకూడదండి. ఇప్పుడు నేనైనా సరే నా బిడ్డలో, నా ఇరుగు పొరుగు, చుట్టాలు పక్కాలు, ఓపిక లేదు కనుక వెళ్ళలేమనుకోండి, ఓపిక ఉన్నప్పుడు వెళ్ళాలి, ఓపిక లేనప్పుడు ఎందుకు ఫోన్లోనే మాట్లాడాలి. ఓపిక ఉన్నప్పుడు వెళ్ళొచ్చు, ఓపిక లేనప్పుడు ఫోన్ ఉన్నది కదా, ఫోన్ తోటైనా మాట్లాడుకుని కష్టం సుఖం పాలు పంచుకుంటూ ఉండాలి. అప్పుడు ఇంట్లో వాళ్ళకి కూడా ఒక భయం అనేది ఉంటుంది, తనకు నలుగురు ఉన్నారు వెనకాల అనే ఒక భావం ఉంటుంది. ఎవరో లేని ఒంటరితనంలాగా చేసేసుకుని ఆ ఒంటరితనానికి బలైపోయి ఎవరో లేనట్టే బతికితే ఎన్ని రోజులు బతుకుతారు? ఈ బీపీలు పెరగా, షుగర్లు పెరగా, ఏం పెరుగుతున్నాయో తెలియదు, ఎలా ఉంటున్నారో తెలియదు. ఇవాళ చూసిన వాళ్ళు రేపు ఉండలేదు. మొన్న నా దగ్గరికి ఒక ఆయన వచ్చి చాలాసేపు కూర్చుని ఏదో కష్టం సుఖం మాట్లాడారు, తెలిసిన ఆయన. మాట్లాడి ఇంటికి వెళ్ళారు. హార్ట్ అటాక్ వచ్చిందండి. నాకు తెలియదు, అవుట్లు వెళ్తుంటే వినిపించింది నాకు. ఎవరో ఏంటో అనుకున్నాను. ఆ తర్వాత తెలిసిన వాళ్ళు వచ్చి, ఆండి రాత్రి మీ దగ్గర కూర్చున్నారు, ఆయన చనిపోయారు అన్నారు. అసలు ఆ రోజున అంతా నిద్ర పట్టలేదండి నాకు. ఎంత బాగా మాట్లాడి పాపం కష్టం సుఖం అన్నీ పెద్ద ఆయన కదా చక్కగా చెప్పారు. అన్ని అంత అలా ఉన్న ఆయన, ఆయన మనసులో ఎంత ఆవేదన ఉందో చెప్పలేని ఆవేదన ఉందండి పాపం. ఆ ఆవేదన అంతా చెప్పారు నాకు. ఓ సోదరభావంగా చెప్తున్నానమ్మా అని చెప్పారు. అంత బాధలో ఉన్నారా ఆయన అని ఆ వెళ్ళాక అనుకున్నాను. కానీ తెల్లారేటోడికి చనిపోయారు. ఏంటండి, సందకాడ ఎనిమిదింటి దాకా నా దగ్గర కూర్చున్న మనిషి తెల్లారేటోడికి చనిపోయారు. ఎంత దారుణం అండి. అందుకే జీవితాలు శాశ్వతం లేవండి. నాలుగు రూపాయలున్నా నాలుగు రూపాయల్లో రెండు రూపాయలు ఇచ్చి ఒక రూపాయి అయినా పక్కన పెట్టాలండి తల్లిదండ్రులు అనేవాళ్ళు. పెట్టకపోతే ఈ రోజులు అసలు బాగోలేదు, బాగోలేదండి. మాట్లాడటానికి లేదు, మాట్లాడనివ్వని పొజిషన్లో ఉన్నారు బిడ్డలు. అందు గురించి అని జాగ్రత్త పడాలి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా.